నాగచైతన్య శోభితాల వెడ్డింగ్ డిసెంబర్ ఫోర్త్న అన్నపూర్ణ స్టూడియోస్లో అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. ఈ వెడ్డింగ్కి అక్కినేని, దగ్గుబాటి ఫ్యామిలీస్తో పాటు ఇండస్ట్రీ నుండి పలువురు ప్రముఖులు కూడా హాజరయ్యి నూతన వధూవరులకి తమ బెస్ట్ విషెస్ని తెలియజేశారు. చే వెడ్డింగ్ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. రానా, సుశాంత్, మిహికా పెళ్లి కొడుకు ఈవెంట్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని కూడా అభిమానులతో షేర్ చేశారు. అయితే రీసెంట్గా నాగార్జున గారు కొన్ని మూమెంట్స్ని షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఏఎన్ఆర్ గారి స్టాచ్యూ దగ్గర ఫ్యామిలీ అంతా ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ, నా హృదయం గ్రాటిట్యూడ్తో ఉప్పొంగిపోయింది. మీడియా, మీరు మమ్మల్ని అర్థం చేసుకొని ఈ బ్యూటిఫుల్ మూమెంట్ని చేరిష్ చేసుకునే స్పేస్ మాకు ఇచ్చినందుకు thank you. మీ అందరి రెస్పెక్ట్ మరియు విషెస్ మాకు జాయ్ని అందించాయి. మా ప్రియమైన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మరియు ఫ్యాన్స్, మీ ప్రేమ, బ్లెస్సింగ్స్ ఈ అకేషన్ని మర్చిపోలేకుండా చేశాయి. నా కొడుకు పెళ్ళనేది కేవలం కుటుంబం యొక్క సెలబ్రేషన్ కాదు. ఇది మీరందరూ మా మీద చూపించిన సపోర్ట్ అండ్ వామ్తో ఒక చేరిష్డ్ మెమొరీగా మారిపోయింది. మా హృదయ లోతుల్లో నుండి మీరంతా చూపించిన, మీరంతా లెక్క పెట్టలేనన్ని బ్లెస్సింగ్స్ మా మీద చూపించినందుకు అక్కినేని ఫ్యామిలీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తుంది అంటూ నాగార్జున గారు ఎమోషనల్ మెసేజ్ని షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.